కరణ్ ఎప్పుడూ దేనికీ భయపడలేదు. కానీ ఇప్పుడు అతను భయంతో జీవిస్తున్నాడు. అతని ఇంట్లో విచిత్రాలు జరగడం ప్రారంభించాయి. గాలి వీయలేని సమయంలో కూడా తెరలు కదిలాయి. అదృశ్య చేతితో వస్తువులు షెల్ఫ్ నుండి పడిపోయాయి. అతని ఒకప్పుడు ప్రశాంతమైన ఇల్లు హింసాస్థలంగా మారింది. ప్రతి రాత్రి కరణ్కి పీడకలలు వస్తూనే ఉన్నాయి. తన ప్రాణాలను తీయడానికి ప్రయత్నించే వ్యక్తి యొక్క భయంకరమైన దృశ్యాలు. అతను వారి ముఖం చూడలేకపోయాడు, కాని వారు తన కోసం వస్తున్నారని అతనికి తెలుసు. కరణ్ ఇక దానిని తీసుకోలేకపోయాడు. ఈ సంఘటనల వెనుక ఏదో అతీంద్రియ శక్తి ఉందని నమ్మి అతను పండిట్ నుండి సహాయం కోరాడు. భూత వైద్యంలో అతని నైపుణ్యానికి పేరుగాంచిన పండిట్ కరణ్ ఇంటికి వెళ్లి దర్యాప్తు చేయడానికి అంగీకరించాడు. పండిట్ కరణ్ గదిలో కూర్చొని అతను తిరిగి వస్తాడని ఎదురుచూస్తుండగా ఎక్కడి నుంచో ఒక స్త్రీ కనిపించింది. ఆమె కదలికలు నెమ్మదిగా ఉన్నాయి, ఆమె భావాలు చల్లగా ఉన్నాయి. పండిట్ ఆమెను జాగ్రత్తగా పలకరించాడు, కానీ ఏదో బాధ అనిపించింది. పండిట్ మాట్లాడారు. హలో, ఎవరు మీరు? మహిళ బదులిచ్చింది. నేను కరణ్ మొదటి భార్యను. కరణ్ గదికి తిరిగి వచ్చాడు. పండిట్ పక్కనే ఉన్న ఆత్మ గురించి తెలియదు. అతను తన భార్య మరణం గురించి మాట్లాడాడు. ఇది కేవలం ఒక విషాద ప్రమాదం అని నమ్మాడు. కానీ నిజం చాలా చీకటిగా ఉంది. పండిట్ కరణ్తో మాట్లాడారు. మీ భార్య సంగతేంటి? కరణ్ బదులిచ్చారు. ఏడాది క్రితం చనిపోయింది. ఆత్మహత్య. పండిట్ కరణ్ని నిజం చెప్పమని అడిగాడు. ఏమీ దాచవద్దు. కరణ్ అతని గతం గురించి మరింత సమాచారం అందించడంతో కరణ్ వేరే నగరంలో మరొక మహిళతో సంబంధం కలిగి ఉన్నాడని పండిట్ తెలుసుకున్నాడు. ఆ స్త్రీలతో అతనికి ఒక బిడ్డ కూడా ఉంది. ఇది అతను ఆడుతున్న ప్రమాదకరమైన డబుల్ గేమ్. ఒక రోజు వరకు మొదటి భార్య తన భర్త యొక్క నిజమైన రంగును కనుగొని క్షణం యొక్క వేడిలో తనను తాను చంపుకుంది. ఆమె కేవలం కరణ్ వల్లనే మరణించింది. కానీ నిజం పండిట్ గ్రహించినట్లుగా కరణ్ ఆమె మరణానికి కారణమయ్యాడు. మరియు న్యాయం కోరుతూ ఆమె ఆత్మ అలాగే ఉండిపోయింది. ఆత్మ కోపాన్ని పండిట్కి తెలుసు. ఆమె అకాల మరణానికి న్యాయం చేయాలని కోరుకుంది. కానీ అతను ఆమెను కరణ్కి హాని చేయడాన్ని అనుమతించలేదు. బదులుగా అతను ఆమెకు మోక్షానికి హామీ ఇచ్చాడు. ఆమె ఆత్మను ట్రాప్ చేయడానికి ఒక పవిత్ర వృత్తాన్ని గీశాడు. పండిట్ మాట్లాడారు. మీకు శాంతి దొరుకుతుంది. వృత్తంలోకి అడుగు పెట్టండి.
ఆమె నమ్మకంతో ఆమె సర్కిల్లోకి అడుగుపెట్టింది, కానీ అది ఒక ఉచ్చు. పండిట్ తన భూత వైద్యాన్ని ప్రారంభించాడు. మంత్రాలు పఠిస్తూ ఆమె ఆత్మను పరలోకానికి పంపాడు. స్త్రీ విడిపోవడానికి ప్రయత్నిస్తుంది, కానీ పండిట్ యొక్క శ్లోకం తీవ్రమవుతుంది మరియు ఆమె నెమ్మదిగా పొగమంచులోకి అదృశ్యమవుతుంది. ఆత్మ పోయింది. కరణ్ ఇల్లు మరోసారి నిశ్శబ్దంగా ఉంది, కానీ అతని చర్యల యొక్క నిజం అతని హృదయాన్ని బరువెక్కించింది. పండిట్ అతనిని దెయ్యం నుండి రక్షించాడు, కానీ అతని అపరాధం నుండి ఎవరూ అతన్ని రక్షించలేకపోయారు. కరణ్ ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న తన ఇంటిలో కూర్చుని ఖాళీగా చూస్తూ, దెయ్యం చేత కాదు, అతని స్వంత గతం వెంటాడుతోంది.